Eluru collectorate Godavari సమావేశ మందిరంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, ఎమ్మెల్యేలు చింతమనేని ప్రభాకర్, సొంగ రోషన్, అధికారులు జిల్లాలో వివిధ పథకాలు మరియు ప్రాజెక్టుల అమలులో సాధించిన పనుల పురోగతిపై సమీక్ష చేశారు. ఈ సమావేశంలో త్రాగునీటి సమస్యపై ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అధికారులపై ధ్వజమెత్తారు. దెందులూరు నియోజకవర్గం త్రాగునీరు, సాగునీరు లేక ప్రజలు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏలూరు కాలువకు విజయవాడ నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ దెందులూరు, ఏలూరు ప్రజలు త్రాగునీరుగా ఉపయోగించి అనారోగ్యం బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో కృష్ణా, గోదావరి కాలువలు ప్రవహిస్తున్నా కనీసం త్రాగునీరు కూడా అధికారులు ప్రజలకు సమకూర్చడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. జలజీవన్ పథకంలో పైప్ లైన్లు వేసి త్రాగునీరు అందించాలని తొమ్మిది నెలలుగా అధికారులకు చెబుతున్నా పట్టనట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. అధికారంలో ఉన్న అధికారులతో పని చేయించుకోలేకపోతున్నామంటూ కలెక్టర్ ముందే చింతమనేని అసహనం వ్యక్తం చేశారు. తొమ్మిది నెలల నుంచి వాటర్ సమస్యపై అధికారులకు చెబుతున్నా కనీసం ప్రతిపాదనలు కూడా సిద్ధం చేయలేదని అన్నారు.
కృష్ణా కాలువ టైలెండ్ విలేజెస్ అవును సార్. వీటికి బేసు డ్రింకింగ్ వాటరు ఏలూరు కెనాల్ ద్వారా వెళ్ళాలి. ఏలూరులో ఉండేటువంటి డ్రైనేజ్ అంతా మీరు తీసుకొచ్చి మా ఇరిగేషన్ కెనాల్లో కలిపారు. టౌన్లో ఉన్నటువంటి డ్రైన్ అంతా ఈ డ్రైన్ వాటరే వాళ్ళు తాగుతున్నారు. ఇప్పుడు జలజీవన్ మిషన్ ద్వారా మీరు ఆ గ్రామాలను ఏమన్నా ఆదుకుంటున్నారా? మీ దగ్గర ఏమన్నా ప్రతిపాదనలు గవర్నమెంట్కి పంపించారా? మొన్న ఎంపీ గారు, గౌరవ ఎంపీ గారు కూడా స్వయంగా ఆయన కళ్ళతోనే చూసి విచారం వ్యక్తం చేశారు. ఇదంతా కూడా మన మనం ప్రోగ్రాంకి వెళ్ళినటువంటి ఊళ్ళో మీరు చూశారు ఆ డ్రైనేజ్. ఏలూరులో ఉన్నటువంటి కార్పొరేషన్లో ఉన్నటువంటి గార్బేజ్ అంతా పని లేకుండా వచ్చామనుకున్నారా? దేనికి మేమేం చేయాలి? ఎవరు సమాధానం చెప్పాం? మేము అడిగాం కిందసారి మీరు చెప్పినప్పుడు మీకు ప్లానింగ్ లేదేమో, రైట్ మెయిన్ కెనాల్ నా పక్కన ఉంది, ఏలూరుకి నాకు రైట్ మెయిన్ కెనాల్ నుంచి ఇవ్వండి, మీరు ఎక్కడ విజయేశ్వరం నుంచి చేసుకొస్తారంటారేంటి పైప్ లైన్ అని అడుగుతున్నాం. ఎక్కడ విజయేశ్వరం, ఎక్కడ ఏలూరు, ఎక్కడ జానంపేట, ఎక్కడ ఏలూరు? పది కిలోమీటర్లు పైప్ లైన్ అయితే సరిపోతుంది నేను చెప్తుంటే నువ్వు తొంభై కిలోమీటర్లు వేసుకెళ్తానంటున్నావు. ఇది నిజంగా ఆచరణ సాధ్యపడే విషయాలేనా అంటున్నా. మా కళ్ళనీరు దూరుతాక
మీరు డిస్కస్ చేయలేదా?
చేస్తే మేడం, ఎమ్మెల్యే గారు, గౌరవ
దిశ మీటింగ్లో దెందులూరు, ఏలూరు సంబంధించి కృష్ణా నది నుండి ఏలూరు కాలువ ద్వారా ఏలూరు ప్రజలు కానీ, దెందులూరులో ఉన్నటువంటి పెదపాడు మండలం, ఏలూరు రూరల్లో ఉండేటువంటి చాటపర్రు, మాదేపల్లి, జాలిపూడి, కాట్లంపూడి, శ్రీపర్రు ఇలాంటి గ్రామాలన్నింటికి కూడా కలకుర్రు ఈ యొక్క డ్రైనేజ్ వాటర్ ఏదైతే టాయిలెట్ నుంచి వచ్చేటువంటి పైపులు డైరెక్ట్గా ఏలూరు టౌన్ అంత లెక్క మరి మా వాడు తాగేటువంటి మంచినీళ్ళ కాలువలోకి పెట్టడం జరిగింది. దీనివల్ల అనేక రోగాల బారిన పడి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఏదైతే ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జల జీవన్ మిషన్ అనేది ఉందో, ఈ జల జీవన్ మిషన్ యొక్క ఫండ్స్ ద్వారా మా నియోజకవర్గాన్ని, ఏలూరు టౌన్ కూడా ఆదుకోమని చెప్పి గతంలోనే మేము రేజ్ చేశాము. అయినప్పటికీ కూడా ఈ అధికారుల యొక్క తీరు మారలేదు. నూట ఇరవై కిలోమీటర్లు ధవళేశ్వరం నుంచి విజయేశ్వరం దగ్గర నుంచి పైప్ లైన్ వేసుకొస్తారంట మా నియోజకవర్గానికి. పక్కన ఉన్నటువంటి పది కిలోమీటర్లో ఉన్నటువంటి రైట్ మెయిన్ కెనాల్ను వదిలిపెట్టి నూట ఇరవై కిలోమీటర్ల పైప్ లైన్ వేసుకొచ్చే పనే ఉంది అని చెప్పి మేము అడగగా కూడా ఇంకా ప్రతిపాదనలు మార్చలేదు. కానీ ఈరోజు మీటింగ్లో మరి ఎంపీ గారు అధ్యక్షతన జరిగినటువంటి ఈ సమావేశంలో కలెక్టర్ గారు కూడా క్లియర్గా గవర్నమెంట్కి ఆల్టర్నేటివ్ ప్రపోజల్స్ మేమేమైతే ఎక్కడి నుంచి అడుగుతున్నామో అక్కడి నుంచి ఇమ్మని చెప్పి మరి వారలుగా ఆమె ఆదేశాలు ఇచ్చారు. తప్పనిసరిగా ఈ గ్రామాలన్నింటినీ, ముఖ్యంగా ఏలూరు పట్టణాన్ని ఈ మురుగునీరు రహితంగా తాగే విధంగా డ్రింకింగ్ వాటర్ని ఇవ్వాలనేది మా ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అది పూర్తి స్థాయిలో నెరవేరేందుకు మేమందరం కూడా ప్రయత్నిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.